చేయక మునుపు నాకు ఒక అలవాటు ఉండేది. పాట ఏదైనా రాసి ఈ పాట నాదే, నేను రాశాను అనే అలవాటు ఉండేది. ఈ అలవాటు తప్పని నాకు తెలియదు. రోజు స్వప్న దర్శనంలో నేనెంతో ప్రేమించి గౌరవించే ఒక పెద్ద వయస్కుడైన దైవజనుడిలాగా ఆయన నా ముందు నడుస్తున్నాడు, నేను వెనక నడుస్తున్నా. ఆ దైవజనుడు ముందు, నేను వెనక. కొంచెం దూరం వెళ్ళినాక ఓ పెద్ద ప్రహరీ గోడ కనపడతా ఉంది. ప్రహరీ గోడకు అవతలి పక్క పిల్లల గొంతులు వినపడుతున్నాయి, చిన్నపిల్లల స్వరాలు వినపడుతున్నాయి. ఆ చిన్నపిల్లల స్వరాలు అన్నీ కలిసి దేవుడు నాకు ఇచ్చిన పాటల్లో ఆ ప్రారంభంలో రాసినటువంటి పాట, సిలువ పాట, గోల్గొత్తా కొండపైన అనే పాట ఉంది, మీకు తెలుసు. ఆ పాటని పిల్లలందరూ ఏకమై ముక్తకంఠంతో పాడుతున్నారు. చాలా పెద్దగా నాకు వినపడుతుంది అది. నా ముందు దైవజనుడు నడుస్తూ వెళ్తున్నాడు, నేను ఆయన వెంటబడి వెళ్తా ఉన్నాను. ఈ పాట ఎప్పుడైతే అటుపక్క ప్రహరీ అవతల నుంచి పిల్లలు పాడటం నాకు వినపడిందో వెంటనే నేను ఉబలాటం ఆగక ఆ ముందు వెళ్తున్న దైవజనుడిని ఆపి, అన్నా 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 పాట విన్నావా? నాదే, నేనే రాశా అన్నా. ఆయన పూర్తిగా వెనక్కి తిరగల, నడిచేవాడు నడకాపి అట్లా చూశాడు, నాకెళ్ళి అట్లా చూశాడు. చూసి నా పాట నేను రాశాను, నాది అనకూడదు అన్నాడు. దిమ్మ తిరిగింది నాకు. ఆహా కాదు కాదు, ఏసై ఇది, ఏసై ఇచ్చాడు, ఏసై పాట అన్నాను. అని ముందుకు అడుగులేశాడు ఆయన. ఆ దెబ్బతో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా ఏసై ఎన్ని పాటలు ఇచ్చిందో అన్నీ ఆయన పాటలే, ఆయన ఇచ్చినాయి. ఒక పాటను సిద్ధపరచాలంటే ఆ జ్ఞానం ఆయన ఇవ్వాల్సిందే, చక్కగా పాడాలంటే ఆ స్వరం ఆయన ఇవ్వాల్సిందే. అవునా? మనదేముంది? కాబట్టి ఇలాగా నేర్పాడు. సో దేవుడు ఉన్నాడా, ఉంటే ఎలా ఉన్నాడు, మీరు ఎలా చూశారు, మీకు ఎట్లా కనపడ్డాడని నేను అడిగితే, ఇలాంటి దర్శనాలు మీరు కోకొల్లలుగా చెప్తారు. ఈ విధంగా అయితే దాదాపు విశ్వాసులైన వారు అందరికీ ఆయన కనపడ్డాడు, సందేహమే లేదు. నేను అంటుంది అలాగా, అసలు దేవుడు ఉన్నది ఉన్నట్టు ఆయన టోటల్ ఎవరు చూశారు? ఏంది చూసేది? ఆకాశంలో ఆయన నిర్మించిన ఒక సూర్యబింబాన్ని చూడటానికి కళ్ళు వేలిపోయే పరిస్థితి. అవునా? చూడగలమా మధ్యాహ్నపు సూర్యుణ్ణి? చూడలేము. పనిగట్టుకుని ఒక గంట సేపు చూసామంటే ఇంకా జీవితాంతం మన యొక్క అంధత్వంలో తిరగాల్సి వచ్చింది.
మనం చూస్తున్న సూర్యుడు ఒక నక్షత్రం. అలాంటి నక్షత్రాలని కోటాను కోట్లు సృజించి విశాల విశ్వంలో వేలాడదీశాడు ఆయన. మరి ఇంత పెద్ద విశ్వాన్ని నిర్మించిన ఆ విశ్వ నిర్మాత ఎంత పరిమాణంలో ఉన్నాడో ఊహించగలరా? సొలొమోన్ అన్నాడు, దేవా ఆకాశ మహాకాశములు నిన్ను పట్టజాలవు అన్నాడు. యెషయా గ్రంథం 40 ఒకసారి మీరు తీయగలిగితే, యెషయా గ్రంథం 40వ అధ్యాయము 12వ వచనం మీరు చూడండి ఒకసారి.
తన పుడిసిటిలో జలములను కొలచిన వాడెవడు?
పుడిసిటి, దోసిలి, పుడిసిలి. సముద్ర జలాలు ఎంతమంది చూశారు? సముద్ర జలాలు అమ్మో ఎన్ని ఉంటాయో కదా. అంత పెద్ద సముద్ర జలాలని ఈ పుడిసిలతో కొలిచిపోశాడంట. అప్పుడు ఈ చెయ్యి ఎంత ఉందో ఊహించండి. ఏమండి, శూన్యములో జ్యోతులను వేలాడదీశాడు. ఆకాశ విశాలాన్ని జానతో కొలిచాడంట. మూరతో అనలా, బారతో అనలా. బారా అంటే ఇది, మోరా అంటే ఇది. బారా అంటే ఇది, మోరా అంటే ఇది, జాన అంటే ఇది, బెత్త అంటే ఇది. జానతో కొలిచాడంట. ఈ విశాల విశ్వంలో కనపడుతూ శూన్యంలా కనపడుతున్న ఆకాశాన్ని అక్కడే ఉంది చూడండి.
జేనతో ఆకాశముల కొల చూచిన వాడెవడు?
అదుగదుగదుగో, జేనతో ఆకాశముల కొల చూచిన వాడెవడు?
భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు?
ఈ భూమి మీద మట్టి ఎంత ఉందని మీరు చెబుతారు చెప్పండి? ఎన్ని టన్నులు ఉంటుంది అంటారు? ఎన్ని లోళ్ళు అయిద్ది అంటారు? కానీ ఈ భూమి మీద ఉన్న మన్నంతటిని కూడా కొలపాత్రలో కొలిచి ఇంత మన్నని నిర్మించాడంట దేవుడు. భూమి మీద మనకు కనపడుతున్న ఈ మట్టి ఎంతైతే ఉందో, భూమండలం అంతా మట్టే కదా, మన్ను కదా. ఈ మన్ను మొత్తాన్ని కొలపాత్రలో కొలిచిపోశాడంట. జానతో ఆకాశాన్ని కొలిచాడంట. దేవునికి మహిమ. 9 గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగితే అది సౌర కుటుంబం. సౌర కుటుంబాలు 14 కలిసి పరిభ్రమిస్తే నక్షత్ర కుటుంబం. నక్షత్ర కుటుంబాలు అనేకములు కలిసి పరిభ్రమిస్తే నక్షత్ర మండలం. నక్షత్ర మండలాలు అనేకములు కలిసి పరిభ్రమిస్తే పాలపుంత, మిల్కీ వే అంటారు కదా. ఇలాంటివి అనేకములు కలిసి పరిభ్రమిస్తే గెలాక్సీ. ఈ గెలాక్సీలే విశ్వంలో ఆకాశంలో కోటాను కోట్లు ఉన్నాయట. హలో, అప్పుడు ఇక ఆకాశం ఎంత పెద్దదో ఒక అంచనా వేయగలరా?
నైటు ఆరు బయట పండుకుంటే, ఇప్పుడు ఎవరు పండుకుంటున్నారులేండి, పండుకొని ఆకాశ నక్షత్రాలు చూసి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు? ఏడ పండుకున్న జేబులోంచి సెల్లు తీయటం, దాన్ని చూసుకునే సరిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంట్లో పండుకున్నదే గొడవ, బయట పండుకున్నదే గొడవ. నా చిన్నతనంలో ఆరు బయట మంచాలు వేసుకొని వరుసగా మా కుటుంబం అంతా పండుకునేవాడు. ఆకాశంలో చూస్తూ ఉంటే నక్షత్రాలు కుప్పలు తెప్పలుగా. మా అక్కాయి వాళ్ళు నేను నక్షత్రాలు లెక్కేయడానికి ట్రై చేసేవాళ్ళు. ఆ లెక్కేతల్లోనే నిద్రపోయేవాళ్ళు, ఎందుకంటే లెక్క తెలియదు కాదు. ఆ నక్షత్రాలు అందితే తీసుకొని జేబులో పెట్టుకుందాం అనిపిస్తుంది. కానీ ఎంత పెద్దదో తెలుసా నక్షత్రం? ఇలాంటి భూమిని పరిమాణంతో పోల్చుకుంటే దీనికంటే కొన్ని లక్షల లేక కోట్ల రెట్లు పెద్దది ఒక నక్షత్రం. అతి చిన్నదైన నక్షత్రం ఈ భూమండలం కంటే కూడా కొన్ని కోట్ల రెట్లు పెద్దది. ఇవన్నీ వాటంతట అయ్యే వచ్చినాయా? ఆయన సృష్టించాడా? నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను,
చిత్రముల సంఖ్యను ఆయనే నియమించెను.
వాటి కన్నీయు పేరులు పెట్టుచున్నవాడని, వాటి కన్నీయు పేరులు
పెట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
దేవునికి మహిమ.